వెళ్దాం, ఇంకో షాప్ ఉంది, అర్ధాకి వెళ్దాం, తెప్పించేద్దాం.
సావన్ అనే షాప్ని రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్ చేసే క్రమంలో ఇక్కడ బయటపడినటువంటి విషయాలు ఏంటంటే, కాస్మెటిక్ సంబంధించినటువంటి ఏదైతే ఫేస్ క్రీమ్స్ ఉన్నాయో ఇది యాక్చువల్గా ఇది ఒరిజినల్. ఈ ఒరిజినల్లో ఉన్నటువంటి లేబుల్ని ఎరేజ్ చేసి ఈ విధంగా ఎరేజ్ చేస్తారు. అది ఎరేజ్ చేసి ఈ డైమండ్ అనేది ఒక స్టిక్కర్ అంటిస్తారు. ఈ డైమండ్ అనేది ఒక స్టిక్కర్ అంటిస్తారు. దీని బ్యాక్ సైడ్ దీని యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేటు, దీంతోపాటు రేటు 699 రూపాయలు దీని మీద తెలియజేశారు. కానీ ఇది వచ్చేదానికి దీని మీద వచ్చేదానికి 1699 రూపాయలు బేస్ ఉంటుంది. దాన్ని 1699 రూపాయలకి అమ్మొచ్చు, 1200కు అమ్మొచ్చు, 1500కు అమ్మొచ్చు. మేము కొన్నప్పుడు మాత్రం నిన్న సాయంత్రం కొన్నది కానీ ఈ రోజు కొన్నది కానీ మా దగ్గర 1000 రూపాయల కాడికి తీసుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ డూప్లికేట్ ఒరిజినల్ ఏందనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అన్నీ కూడా సీజ్ చేసి ఈ షాపు యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయని చెప్పి మా ఆఫీసర్లు తెలియజేసినారు. ఇప్పుడు ఇవన్నీ కూడా సీజ్ చేసి concerned law and order police స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. వాళ్ళు క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయి వీళ్ళ మీద. అదేవిధంగా లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ని కూడా పిలిపించడం జరిగింది. లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ల పరిధిలోకి వచ్చేటువంటి ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో ఆ ఐటమ్స్ అన్నిటి మీద కూడా వాళ్ళు కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.
మున్సిపాలిటీ
మున్సిపాలిటీ ఆఫీసర్స్ని కూడా పిలవడం జరిగింది. వాళ్ళు కూడా ఆన్ the వేలో ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళకి సంబంధించిన ఏదైతే కొన్ని ఇదే కాకుండా ఎక్స్పైరీ అయిపోయినాయి కొన్ని Fair and Lovely and shampoos, other materials పైన ఉన్నాయి. అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోబడతాయి.
చిన్న బజార్ పోలీస్ స్టేషన్ ఎదురున్నటువంటి సావన్ బ్యూటీ ప్రొడక్ట్స్ అంటే కాస్మెటిక్స్ షాప్లో అక్రమంగా జనాల్ని మోసం చేస్తూ కొన్ని బ్యూటీ ప్రొడక్ట్స్ని లేబుల్స్ అసలుకి లేబుల్ తీసేసి నకిలీ తయారు చేసి వాటిని ఎక్కువ రేటుకి, అంటే అసలు ప్రోడక్టు కంటే కూడా డబల్ రేటుకి అమ్ముతూ ప్రజల్ని మోసం చేస్తున్నారని మాకు నమ్మదగిన సమాచారం వచ్చింది. దాన్ని మేము డెకాయ్ ఆపరేషన్ నిన్న నిర్వహించాము, మార్నింగ్ కూడా నిర్వహించాము. ఇది నిజమని చెప్పి రూఢీ చేసుకున్న తర్వాత మేము ఆకస్మికంగా మా టీము మరియు లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంటు మరియు పోలీస్ డిపార్ట్మెంటు వారి సలహాలతో ఆకస్మికంగా దాడులు చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అన్నింటిని కూడా తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో ప్రజెంట్ మాకు 3 ప్రొడక్ట్స్ ఈ విధంగా అసలు దానికి నకిలీ లేబుల్స్ అంటించి ఎక్కువ రేటుకు అమ్ముతూ ప్రజలను మోసం చేస్తామని తెలియవచ్చింది. అలాగే ఆ ప్రొడక్ట్స్కి బిల్లు ఎటువంటి బిల్లు కూడా ఇవ్వకుండా జీఎస్టీ ఎగవేస్తున్నారని మాకు తెలిసింది. ఆ జీఎస్టీ యాంగిల్లో కూడా మేము వెరిఫై చేస్తూ ఉన్నాము. లీగల్ మెట్రాలజీ వాళ్ళతో కూడా కేసులు బుక్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏ అయితే జనాలను మోసం చేస్తూ ఉన్నారో లేబుల్స్ అంటించి ఆ సరుకులన్నింటినీ కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ కూడా రిఫర్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్ని షాపుల్లో నెల్లూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ ఏ ప్రొడక్ట్స్ అమ్మినా ఈ విధంగా నకిలీగా తయారు చేసి అసలు దానికి ఎక్కువ లేబుల్స్ అంటించి ఎక్కువ రేట్లకు అమ్ముతూ ప్రజల్ని మోసం చేస్తూ ఉంటే ఇదేమైనటువంటి తనిఖీలు నిర్వహిస్తాము, కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము.